Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఐదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ ది దిగుమతి గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈ భాగ్యలక్ష్మి మండి కానీ పీజీఆర్ మండి కానీ చూసుకుంటే కనుక స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఏం పెరగలేదు, తగ్గలేదు. ఇది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఈ పీజీఆర్ టీబీఎస్ మండి ఈ ఒక మండీలో తక్కువ వస్తే ఇంకొక మండీలో ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. అట్లా ఈక్వల్గా ఉంది. తర్వాత నిన్న అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ కూడా చాలా డౌన్గా అయితే నడిచాయి. ఇంకా ఈరోజు ఇప్పుడు ఈ వీడియో వచ్చే టైం చూస్తే ఆరు అవుతుంది ఫ్రెండ్స్. తెల్లారితే ఆరు గంటలకి వస్తుంది. ఇంకా ఇంకా ధరలు అయితే స్టార్ట్ అవ్వలేదు. నిన్నైతే ఐదు వందలు అయితే టాప్ ధర పడి నిన్నైతే ఐదు వందలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఫస్ట్ రౌండ్కి అయితే కనుక నాలుగు వందల ముప్పై రూపాయలే టాప్ ధర పడింది. ఇంకా మార్కెట్ అంతా పూర్తయ్యే కొందికి ఐదు వందలు అయితే టాప్ ధర పడింది అనమాట. ఇంకా ఈరోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.